ఓడిపోయామన్న బాధ కంటే భవిష్యత్తు ఏమవుతుందోనన్న బెంగ ఎక్కువైంది. ఓటమి తర్వాత వైసీపీ నేతలని కొత్త సమస్య వెంటాడుతుంది. సొంత నియోజకవర్గానికి వెళ్లాలా, కొత్త చోట తిరగాలా అన్నది ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. వైసీపీ నేతలకు ఎదురవుతున్న సవాళ్లేంటి? అధినేత మీటింగ్ తర్వాతైనా ఓడిపోయిన నేతలకి ఓ క్లారిటీ వచ్చిందా?
మా కేరాఫ్ ఎక్కడా? నేతల్లో గందరగోళం. అధినేత క్లారిటీ ఇస్తారా? సంక్షేమ మంత్రం ఫలించలేదు. సంస్కరణల ప్రయత్నం కలిసి రాలేదు. వేసుకున్న అంచనాలన్నీ తప్పి ఈ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవాల్సొచ్చింది. పద్నాలుగేళ్లలో ఒడిదుడుకుల నడుమ సాగిన వైసీపీ ప్రస్థానంలో ఈసారి కోలుకోలేని దెబ్బ తగిలింది. ఐదేళ్ల పాలనలో ప్రజలకు దగ్గరయ్యామని చెప్పిన జగన్ మాటలకు ఎన్నికల ఫలితాలకు పొంతన లేకుండా పోయింది. భారీ మెజార్టీతో విపక్ష కూటమి అధికారంలోకి రావడంతో పార్టీ మనుగడ వైసీపీకి పెద్ద సవాల్ కాబోతోంది. కళ్లు మూసుకుని తెరిచేలోపు ఐదేళ్లు గడిచిపోతాయని అధినేత ఈజీగా చెప్పేస్తున్నా విపక్షంలో ఉంటూ ఉనికిని కాపాడుకోవడం అంత ఈజీ కాదన్న అభిప్రాయంతో ఉన్నారు పార్టీ నేతలు. వైసీపీ మళ్లీ యాక్టివ్ కావాలన్నా, ప్రజల్లోకి వెళ్లాలన్నా ఎవరెక్కడా అన్న ప్రశ్న నేతలకు పరీక్ష పెడుతోంది.
మరి చాలామంది వారి వారి అభిప్రాయాలను కూడా వ్యక్తం చేసి సలహాలు సూచనలు కూడా చేయడం జరిగింది. మీరు కింది స్థాయి నుంచి అందరికీ అండగా ఉండండి, నేను మీ అందరికీ కూడా అండగా ఉంటాను. మనం అందరం కలిసి ముందుకు నడవాలి, ముందుకు వెళ్ళాలి. ప్రజలకు అవసరం వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి. ముందు కేడర్ను మనం అంతా చూడాలని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన చాలా మంది నేతలు ఈసారి అధినేత ఆదేశాలతో సీట్లు మారారు. కొందరు పొరుగు నియోజకవర్గాల నుంచి, మరికొందరు సంబంధం లేని కొత్త నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు. చివరికి ఓటమి పాలయ్యారు. దాదాపుగా ఎనభై మందికి పైగా అభ్యర్థుల నియోజకవర్గాలను మార్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కొన్ని నియోజకవర్గాల్లో కొత్త వారిని అభ్యర్థులుగా దింపారు. దీంతో ఇప్పుడు ఓడిపోయిన అభ్యర్థులంతా సొంత నియోజకవర్గాల్లో పనిచేయాలా లేదంటే పోటీ చేసిన స్థానాలపై దృష్టి పెట్టాలా అన్న దానిపై స్పష్టత లేక ప్రజల్లోకి వెళ్లేందుకు వెనుకడుగు వేస్తున్నారు. అభ్యర్థులే ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా ఉన్నా అక్కడ పార్టీ కోసం పనిచేసేందుకు అంత ఆసక్తిగా లేరు. అక్కడి నుంచే పనిచేయమని ఆదేశిస్తారా, ఓటమితో సామాజిక సమీకరణాలు చూసుకుని కొత్త వారిని నియమిస్తారా అనే దానిపై స్పష్టత లేదంటున్నారు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు. అధినేత ఆదేశాలతో ఎన్నికల్లో చాలా మంది నేతలు సొంత నియోజకవర్గాలను అయిష్టంగానే వదలాల్సి వచ్చింది. స్థానం మారినా పార్టీ వేవ్తో గెలుస్తామనుకుంటే అసలుకే మోసమొచ్చింది. దీంతో రాజకీయ మనుగడ, పార్టీ భవిష్యత్తు కోసం ఎక్కడ పనిచేయాలన్న దానిపై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు వైసీపీ నేతలు. అధినేత ఆదేశాల కోసం ఎదురు చూస్తున్న చాలా మంది నేతలు ఇలాగే మౌనంగా ఉంటే పార్టీకి మరిన్ని చేదు అనుభవాలు తప్పవని ఆందోళన పడుతున్నారు. వేగంగా నిర్ణయాలు తీసుకోకపోతే క్యాడర్ చిన్నాభిన్నమయ్యే అవకాశం ఉంటుందని కొంతమంది నేతలు పార్టీ వీడే ప్రమాదం ఉందంటున్నారు. ప్రజల్లోకి వెళ్లకుండా, పార్టీ నేతలకు భరోసా ఇవ్వకుండా నాలుగు గోడల మధ్య సమీక్షించుకుంటే రాబోయే రోజుల్లో పార్టీ ఉనికి ప్రశ్నార్థకమవుతుందని ఎన్నికల బరిలో ఓటమి పాలైన అభ్యర్థులు అంటున్నారు.
నియోజకవర్గాలు మార్చడంతో కొన్ని చోట్ల అభ్యర్థులకు స్థానిక నేతలు సహకరించలేదు. దీంతో మళ్లీ అక్కడికెళ్లి పనిచేసేందుకు కొందరు నేతలు సిద్ధంగా లేరు. పార్టీ క్యాడర్, లీడర్ల మధ్య గ్యాప్ ఫిల్ కావాలంటే ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్లాలని పార్టీ నేతలు సూచిస్తున్నారు. పార్టీలో ఉన్న అసంతృప్తికి, ఆందోళనకు చెక్ పెట్టేలా అధినేత తొందరగా ఓ నిర్ణయం తీసుకుని తమకు స్పష్టత ఇస్తేనే పార్టీ యాక్టివ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. ఏ నాయకుడు ఎక్కడ పనిచేయాలో అధినేత ఫిక్స్ చేస్తే గానీ వైసీపీ నాయకులు జనంలోకి వెళ్లేలా లేరు. క్రాస్ రోడ్స్ లో ఉన్న నేతలకు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి దిశానిర్దేశం చేస్తారో, ఈ గందరగోళానికి ఎలా తెరదించుతారో చూడాలి మరి.